నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వెహికల్. దీనికి వాళ్ళు ఎలాంటి కలర్ వేపియలేరు. కేవలం ఎలక్షన్ టైంలో వాడడానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఒక వాళ్ళ లక్ష రూపాయల దాకా ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించి పెట్టుకున్నారు. మైక్ కానీ లోపల వెనక స్టే చేసుకొని నిలబడి మనం ప్రచారంకి అయినప్పుడు ముంగట జెండలు కట్టి వెనకాల నిలబడి మాట్లాడేటట్టు ఉండేటట్టు వేసుకున్నారు. Five seater A C Mahindra Bolero Camper Gold. ఈ బండి కేవలం నలభై మూడు వేలు మాత్రమే తిరిగింది. Four power windows, power steering, A C, A B S brake వస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై పదో నెలల తయారైంది. రెండు వేల ఇరవై పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు పదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా క్యాంపర్ గోల్డ్ డీజిల్ బండి లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఎల్లో బోర్డు బండికి ఫిట్నెస్ పర్మిట్, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి. సిల్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చినాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఒరిజినల్ వెహికల్. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. కస్టమర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మహీంద్రా బొలెరో క్యాంపర్ గోల్డ్, ఇందులో వేరియంట్లు ఏముంటాయో కూడా మనకు ఐడియా లేదు. ఇదైతే మహీంద్రా క్యాంపర్ గోల్డ్ అని ఉంది ఆర్సీలో. నేను మీకు కూడా అదే చెప్తున్నా. ఫైవ్ సీటర్ ఏసీ బండి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఒక లక్ష రూపాయల దాకా వేయించారు. కేవలం నలభై మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ వెహికల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, ఫస్ట్ ఓనర్ బండి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
బండి షోరూంలో ఎట్లున్నది అట్లనే ఉన్నది సార్, ఒరిజినల్.
అన్నయ్య, మీరు వెహికల్ పెట్టిపోతారా? పెట్టిపోతారా వెహికల్?
ఏబిఎస్ బ్రేక్
కారు పెట్టిపోతారా? పెట్టుకోతే బాగుంది. ఒక రెండు మూడు రోజులు పెట్టిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ వేరే బండి కోసం వచ్చినోడు దీనికి ఎంత అవుతుంది?
బానట్ కూడా ఒరిజినలే సార్.
రెండు వేల తిరిగింది కదా, అట్లా తొందరగా అమ్ముడు పోతాయి. అట్లా మస్తు బండ్లు అమ్మినట్టు సార్. మొన్న ఈ బండి మీకు నచ్చింది.
టైర్లు కూడా అన్నీ నైంటీ పర్సెంట్ పైనే ఉన్నాయి సార్. టైర్లు కూడా ఒరిజినలే. ఈ గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. నలభై నాలుగు నలభై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు తిరిగింది. దీనికి కంపెనీ నుంచి గ్రిల్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది సార్, సపరేట్ ఏం లేదు. ఈ బ్యాక్ కెమెరాకు సంబంధించింది. డోర్లు కూడా ఒరిజినలే.
తిన్నావా?
చికెనా మరి తేవద్దా?
ఈ డోర్ కూడా ఒరిజినలే. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్ బండికి. ఏ స్క్రాచ్లు కూడా లేవు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు బండికి. లోపల సీట్లు కానీ ఏవి కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ రూపు కూడా మామూలుది లెదర్ది అది కుట్టి ఉన్నది అంతే. సీట్ల కవర్లకి ఏది ఉందో అదే లెదర్ది ఉంది సార్. నైంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి సార్ అన్నీ. డీజిల్ గుడ్ స్పేస్ బండి. ఈ మైక్ సంబంధించిన సెట్ వాళ్ళు పెట్టించుకున్నారు సార్. దాని లైట్లు కానీ అవి ఇవి ఏమైనా ఉండొచ్చు. స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది, ఇప్పటి వరకు తీసి వాడలేదు స్టెప్ని. టైర్లు కూడా ఓకే. ఈ బండి ఎవరికన్నా రాజకీయ నాయకులకు కానీ ఇంకేమన్నా మామూలుగా జేసీబీలు ఉన్న వాళ్ళకి కూడా పనిచేస్తుంది సార్ ఈ బండి. టోటల్ బండి కూడా ఒరిజినలే ఉంది. నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండికి సంబంధించిన ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల్, మా మా షెడ్లో ఉంది సార్ బండిది.